పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచి అన్- అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అబ్రహాము యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అని పిలిచెను. ఆ, అందుకతడు ఆ చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతని అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనేమి చేయకము. అబ్బా ఎంత మంచి, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకు ఈయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని.
నాకీయ వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మధ్యాహ్నం సహోదర సహోదరి, దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఆ టెస్ట్లో అబ్రహాం గెలిచాడు. అమ్మో నా కుమారుడు, నా కొడుకు, అయ్యో బలి వలన అని ఏనాడు కూడా ఆయన చింత చేయలేదు. ఎందుకంటే అబ్రహాముకు తెలుసు, తన బాల్యం నుంచే సృష్టికర్త అయిన యెహోవా యందు విశ్వాసం, విగ్రహాలను విడిచిపెట్టి రోషము కలిగి చౌరు ఛాలెంజ్ చేసి సవాలు చేసి అవి వ్యర్థమైనవి, మూగవై, వాటి వలన రక్షణ లేదు, దేవుడే నిజమైన దేవుడని వెంబడించిన అబ్రహాముకు దేవుడు అంటున్నాడు, నీకొక్కడై ఉన్న నీ కుమారుని వెను తీయలేదు కనుక నీవు దేవునికి భయపడవాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
మలాకి గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూడము. ఇక్కడ దేవుని వాక్యం ఏం తెలుస్తుందంటే, దేవునికి ఇవ్వడము మనం నేర్చుకోవాలి. Giving, giving, giving. చాలామంది దేవుని దగ్గర పొందుకోవడానికి ఎక్కువ ఆశపడుతుంటారు. సామెతల గ్రంథంలో చూసినట్లయితే మరి ఒకటి ఉంది అక్కడ, జలగకు ఇమ్ము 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 అని ఇద్దరు కుమారులు. ఇమ్ము ఇమ్ము, ఎప్పుడు రిసీవింగ్, ఎప్పుడు గివింగ్ ఉండదు మనకు. ఎప్పుడు తీసుకుందామా, ఎప్పుడు తీసుకోవడమే. మనుషుల వైపు మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే నీవు నా యొద్ద, మీరు నా యొద్ద దొంగిలిచునే ఉన్నారు.
మానవుడు దేవుని యొద్ద దొంగిలిన అయితే మీరు నా యొద్ద దొంగిలి
ఆ దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితుమని మీరందరూ పదియో భాగమును ప్రతిష్టార్పణములను ఇయ్యక దొంగిలితిరి.
దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణములను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనములందరూ నా యొద్ద నా యొద్ద దొంగిలించుచూనే ఉన్నారు.
ఈ జనములందరూ నా యొద్ద దొంగిలిచున్నారు. దేవుని చెప్పండి, హల్లెలూయా. లివింగ్ సాక్రిఫైస్, సజీవ యాగముగా దేవునికి ఇవ్వడంలో అబ్రహాం లాగా నువ్వు ముందున్నావా? ఆయన పెట్టే పరీక్షలు. చాలా మందికి ఇవ్వడం అంటే ఇష్టం ఉండదు, చాలా బాధ, ఎంత బాధను ఎంత కష్టము. కానీ అబ్రహాం చూడండి, తన ప్రియ కుమారుణ్ణి, అబ్రహాము తన కుమారుణ్ణి బలిగా అర్పించడానికి, నీవు నీ కుమారుని వెనుతీయలేదు గనక, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని వెనుతీ, నీవు దేవునికి భయపడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దశమ భాగములు, ఈ కృతజ్ఞత అర్పణలు అనేవి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవునిలో నిలిచి ఉంటారో వారు మాత్రమే దేవునికి ఇస్తారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సొమ్మును దొంగిలించేవారుగా ఉంటారు. చదువుతాం, కంటిన్యూషన్ చదువు. అక్కడ చూసినట్లయితే, నా మందిరములో లో ఆహారమా ఉండునట్లు పదియో భాగం అంతయు నీ మందిర నిధిలోనికి తీసుకొని రండి.
నా మందిరములో ఆహారం అండు ఉండునట్లు పదియవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోని లోనిది తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల.
దీని చేసి నీరు నా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, అబ్రహామును దేవుడు పరిశోధించాడు. ఇక్కడ మనల్ని దేవుడు ఏమంటున్నాడు అంటే, మీరు నన్ను పరిశోధించండి, ఇచ్చి నాకు చూడండి, మీరిచ్చి నాకు చూడండి. ఎంత రివర్స్ చూసారా? దేవునికి భయపడువారు మాత్రమే ఇస్తారు. అబ్రహాం అంటున్నాడు, నీవు దేవునికి భయపడువాడు అని ఇందువల్ల తెలిసింది. సహోదర సహోదరి, ఈ సమయంలో నువ్వు దేవునికి ఇవ్వడం నేర్చుకుంటున్నావా?